ప్రముఖ సినీనటుడు, స్వర్ణాంధ్ర సేవా సంస్థ సలహాదారుడు సుమన్ జన్మదినోత్సవ వేడుకలను స్థానిక లాలా చెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం సేవా సంస్థ ప్రాంగణంలో గురువారం ఘనంగా నిర్వహించారు. నిరాశ్రయులకు గొడుగులు పంపిణీ చేసి భోజనాలు పెట్టారు. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకుడు గుబ్బల రాంబాబు మాట్లాడుతూ మంచి మనసున్న మనిషి సుమన్ అని కొనియాడారు. ఆయన తమ సంస్థ అభివృద్ధిలో, వృద్ధాశ్రమం స్థాపనలో చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారని జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. గత 27 సంవత్సరాలుగా ప్రతి ఏటా సుమన్ జన్మదినోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది 100 మంది వృద్ధులు, నిరాశ్రయులకు గొడుగులు పంపిణీ చేసి భోజనాలు పెట్టామని తెలిపారు. Helping hands admin Anoop Jain, Duvvada Raja, Meeraswamy, Swarnandhra సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణం లాలా చెరువి రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు, స్వర్ణాంధ్ర సేవా సంస్థ బాధ్యుడిగా ఉన్నాను. ఈరోజు ప్రముఖ సినీ నటులు, మనసున్న మంచి మనిషి, అందాల నటుడు శ్రీ సుమన్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత 27 సంవత్సరాలుగా ఆయన పుట్టినరోజు చేయడం అనేది ఒక వేడుకగా చేస్తాం. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఇక్కడ కేక్ కట్ చేసి వృద్ధులకు గొడుగులు పంపిణీ చేసాం, అన్నదానం చేసాం. ఈ సందర్భంగా సుమన్ గారు లాంటి ఒక సెలబ్రిటీ సామాన్య మానవులతో చాలా స్నేహంగా, చాలా సులువుగా కలిసిపోయే మనిషి, మానవత్వం ఉన్నటువంటి గొప్ప నటుడు. స్వర్ణాంధ్ర సేవా సంస్థ స్థాపనలో, నిర్వహణలో, ఈ భవన నిర్మాణంలో కూడా స్వర్ణాంధ్రకి సుమన్ గారు ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ ఈ సంస్థను నడిపించడంలో ఆయన కీలక భాగస్వామిగా ఉన్నారని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తూ సుమన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడ పాల్గొన్న మిత్రులు అనూప్ జైను, దువ్వాడ రాజా, మేరాస్వామి, మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు సినీ నటుడు సుమన్ తల్వార్ గారి పుట్టినరోజు సందర్భంగా స్వర్ణాంధ్ర సేవా సంస్థలో రాంబాబు గారి ఆధ్వర్యంలో సుమారు 100 గొడుగులు, అందరికీ బట్టలు మరియు అన్నదానం చేయడం జరిగింది. ఆయన ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ అనూప్ జైన్.